తనని స్తుతిస్తూ పుష్పవర్షం కురిపిస్తూ ఉంటారు.
అందరికీ హ్యాపీ దసరా. సో దసరా రోజైతే మేము మా బుజ్జి తల్లిని ఇలా మా ఇంటి మహాలక్ష్మిని దుర్గాదేవి అవతారంలో రెడీ చేసాం.
మిథిలా నరేష్ జనకరాజా తన కూతురు సీత స్వయంవరం గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
సో మా ముగ్గురు ఎలా ఉన్నారో చెప్పండి. ఇలా రెడీ చేయడానికి ఫస్ట్ అయితే మేము త్రిశూలాలు రెడీ చేయడానికి ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను.
మహారాణి సౌగంధితో ఇంకా సీతతో మాట్లాడిన తర్వాత స్వయంవరం గురించి చాటింపు మొదలుపెడుతుంది.
ఈ కార్డ్బోర్డ్ని త్రిశూలం షేప్ వేసి దాన్ని ఫుల్గా ప్రాపర్గా కట్ చేశాను.
సీత స్వయంవరం యొక్క శుభవార్త విని దేశ విదేశాల రాజులు, మహారాజులు, యువరాజులు, రాజకుమారులు మిథిలాకి రావడం మొదలుపెట్టారు.
ఇలా కట్ చేసిన దాన్ని మాకేంటంటే కార్డ్బోర్డు అంత థిక్గా లేదు, పల్చగా ఉంది అన్నట్టు అనిపించింది.
లంకాపతి రావణుడు కూడా ఈ స్వయంవరంలో పాలు పంచుకున్నాడు.
అలా అనగానే నాకు ఇంకా సరే అని బ్యాక్ సైడ్ సపోర్ట్ ఏమైనా తీసుకోవచ్చు అని చెప్పి ఇలా ఇది కట్ చేసిన తర్వాత త్రిశూలాన్ని దీనికి ఒక వైట్ పేపర్ అటాచ్ చేసి నేను ఇలా డ్రై చేయించాను.
మిథిలాకి వస్తున్న లంకాపతి రావణుడికి స్వాగతం. రావణుడు సీత స్వయంవరంలో తన లక్ష్యాన్ని తప్పక గెలుచుకుంటాడు.
డ్రై చేసిన తర్వాత పెయింటింగ్ అది వేసినప్పుడు వీడియో తీయడానికి పవర్ లేదు, సో అందువల్ల తీయలేదు.
అయోధ్య రాజకుమారుడు రాముడు ఇంకా అతని తమ్ముడు లక్ష్మణుడు మహర్షి విశ్వామిత్రుడితో కలిసి అహల్యని కలిసి అడవి దారిలో మిథిలాకి చేరుకుంటారు.
దాని తర్వాత పిల్లల్ని అయితే మేకప్ చేస్తున్నాను. తిని పేరు లహరి, మా పెద్ద అమ్మాయి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి. సో తిని పేరు లహరి. వీడైతే నా బాబు రూపేష్.
మిథిలా నరేష్ రాజు చేతుల్లో నుంచి మహర్షి అయిన విశ్వామిత్రుడిని స్వాగతం పలుకుతున్నాడు.
అండ్ మా పొట్టి పిల్లని చూపిస్తాను చూడండి. వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు మేమైతే అమ్మవారి గెటప్స్ వేయబోతున్నాం.
నీ కళ్యాణం జరగాలి మిథిలా నరేష్.
సో వీళ్ళ ముగ్గురులోనే ఫస్ట్ మేకప్ మా లహరి తల్లికి అయిపోయింది.
మహర్షి, మీతో పాటు అయోధ్య యొక్క ఇద్దరు రాజకుమారులు కూడా ఇక్కడికి విచ్చేశారు.
నెక్స్ట్ నా కొడుకైతే పోతురాజు వేషం వేశాడు.
వాళ్ళిద్దరూ ఎక్కడా?
పోతురాజు గెటప్లో తను ఎలా ఉన్నాడో ప్లీజ్ కామెంట్ చేయండి.
మహారాజా, అయోధ్య రాకుమారులు రామలక్ష్మణులు పూజ కొరకు పూలు తీసుకురావడానికి వెళ్ళారు.
ఎంత ముద్దుగా ఉన్నాడు కదా మా పోతురాజు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే వీళ్ళని రెడీ చేయడానికి మేము చాలా చాలా కష్టపడ్డాం.
మా సీత కూడా గౌరీ పూజ కోసం పుష్పతోటకి వెళ్ళింది.
తిని పేరైతే తనుశ్రీ, మా చెల్లి వాళ్ళ అమ్మాయి.
మహారాజా, ఇదంతా శుభ సంకేతం.
సో దీనికైతే నేను సారీ కడుతున్నాను.
వాళ్ళిద్దరూ కలవడానికి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను.
సారీని నేను నార్మల్గా కట్టుకుంటాను. బాహుబలి 2లోని అనుష్క బ్యాక్ సైడ్ నుంచి కుర్చీలు సెంటర్ నుంచి బ్యాక్ తీసి మనకి అంచు వస్తుంది కదా, సో అలా అయితే నేను ట్రై చేశాను.
రాముడు ఇంకా లక్ష్మణుడు పూల తోటలో పూజ కోసం పూలు కోస్తూ ఉంటారు. పూల తోట చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది.
అదైతే నాకు పర్ఫెక్ట్గానే వచ్చింది అనిపించింది.
చూడముచ్చటగా ఉంటుంది. లక్ష్మణ, నాకీ తోట నీడలోని సాకేతుల నీడ కనిపిస్తుంది.
కానీ మరి ఎందుకో ఈ గెటప్కి అది సెట్ అవ్వదు అనిపించి మళ్ళీ నేను అది తీసేసాను.
గురువు విశ్వామిత్రులు ఈ పూలను చూసి తప్పకుండా ప్రశ్నలు అడుగుతారు.
సో నాకైతే అదంత ప్రాపర్గా అనిపించలేదు, మళ్ళీ నార్మల్గా కట్టేశాను.
రాముడు ఇంకా లక్ష్మణుడు ఆ పూల తోటలో పూల తొందరలో లీనమై ఉంటారు.
సో తనకైతే అలా. తర్వాత మీకు అగ్గిపుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ మొత్తం దీనికోసమే రాశారు ఇదే.
అప్పుడే అక్కడి నుంచి సీత యొక్క సఖి వెళ్తూ ఉంటుంది. రాముడు ఇంకా లక్ష్మణుడి తేజస్సు చూసి తను ఆశ్చర్యంతో అలానే నిలబడి చూస్తూ ఉండిపోతుంది.
సో మా లోకి సైలెంట్ కానీ మా త్రిపుర అయితే వైలెంట్ కేర్ ఆఫ్ అడ్రస్.
సఖి ఆ ఇద్దరి రాజకుమారుల గురించి చెప్పడానికి సీత దగ్గరికి వెళ్తుంది.
తనని మాత్రం రెడీ చేసినప్పుడు ఏమైనా చిన్న తేడా వస్తే మాత్రం అస్సలు ఒప్పుకోదు.
రాజకుమారి,
సో అలా తిన్ని కూడా మేము రెడీ చేస్తున్నాము. తినికి ఫుల్గా ఐలైనర్ అది కొట్టి అన్నీ చేశాను. సో అమ్మవారికి ఏంటంటే కళ్ళు ఎంత బ్రైట్గా ఉంటే అంత బాగుంటుంది కదా, కాబట్టి నేను తినికి కాటిక పెట్టి, కాటికన ఐలైనర్ నార్మల్గా పెడితే మనకి సన్నగా వస్తుంది. దానివల్ల నేను ఐలైనర్ ప్లేస్లో కాటిక పెట్టేశాను మొత్తం. ఫైనల్లీ మా అమ్మ మా ఆంటీ కూడా చూసారు ఎలా కష్టపడుతున్నారో వీళ్ళు రెడీ చేయడానికి. అసలు వాళ్ళదే కష్టం ఎక్కువైపోయింది. మా బాబు అయితే నన్ను రెడీ చేస్తున్నాడు. సో ఫైనల్లీ అందరి గెటప్లోని తిన కళ్ళు చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. చూడండి బాగుంది కదా మా పాప. ఫైనల్లీ నా కూతురు చూడండి ఇంకెలా ఉందో. సో ఇలా అమ్మవార్లను అయితే మేము రెడీ చేసాం అన్నమాట కంప్లీట్గానే. సో వీళ్ళు రెడీ చేయడానికి మేము చాలా కష్టపడ్డాము.
సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Please like, share and subscribe. నా వీడియోస్ మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసే ముందు నా వీడియోస్ నా లాగిన్లోకి వెళ్ళి చూడండి. నా పేజ్లో చూసి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో నచ్చకపోతే కామెంట్స్ మాత్రం ఎక్కువగా చేయొద్దు. సో చూడండి, మా పోతురాజు గారు ఎక్కడో తిరిగి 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 వచ్చి చోలీలు అయ్యి ఉడుక్కొని పంచ అయ్యి ఉడుక్కొని వచ్చారు. ఫైనలీ మా పిల్లలు అయితే ఇలా రెడీ అయ్యారు. మా పిల్లలు ముగ్గురులోని ఎవరు అమ్మవారికి బాగా సెట్ అయ్యారు మీరు అది కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు బాగున్నారు కదా, ముద్దు ముద్దుగా ముద్దుగా ముచ్చటైన ముగ్గురు అమ్మవార్లు వచ్చారు మాకు. సో ఫైనల్లీ ముగ్గురిని అయితే మేము ఇలా రెడీ చేసాం. చూడండి, మీకు ఎవరు నచ్చారు ఈ ముగ్గురులోని. ఈ త్రిశూలాలకి అయితే మేము పెయింటింగ్ లాస్ట్లోని అమ్మవారి త్రిశూలం రెడ్ ఉంటే బాగుంటుందని రెడ్, నెక్స్ట్ మిడిల్లోని వచ్చేసి బ్లూ కలర్ అండ్ ఫైనల్గా హ్యాండ్ దగ్గర వచ్చేసి ఆ కర్ర లాంటి దానికి మేము గోల్డ్ కలర్ యాడ్ చేసాం. అండ్ బ్యాక్ సైడ్ సపోర్ట్కి వచ్చేసి స్టిక్స్, పైప్స్ ఇలాంటివి పెట్టి మేము రెడీ చేసాం. సో ఫైనల్లీ మా ఇంటి అమ్మవార్లు అయితే ఇలా ఉన్నారు. సో మీకు ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకునే ముందు నా ఛానల్లో ఎలా ఉన్నాయి, ఏం చెప్తున్నారు, ఏంటుంటుంది కంటెంట్ అనడానికైతే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. అండ్ నా కంటెంట్ వచ్చేసి నా life style. And another thing ఏంటంటే నేను మీషో ప్రోడక్ట్స్ అన్నీ రివ్యూ ఇస్తూ ఉంటాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మీషోలోనే ఏమైనా ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారో లింక్ అన్నది షేర్ చేస్తే నేను అదే మీకు ఏం కావాలో ఆ ప్రోడక్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి పెడతాను. సో మా పోతురాజు గారు చూడండి మేకప్ అది పోయి చివరికి అలాగ అయిపోయారో. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే please like, share and subscribe. Subscribe చేసుకొని నన్ను కూడా కొంచెం మోటివేట్ చేయొచ్చు కదా please. Okay guys, thank you for watching to my video. Thank you. నా పేరు రమణి.